D seven news ప్రేక్షకులకు నమస్కారం. darshi ysrcp అభ్యర్థిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఈరోజు అధిష్టానం జగన్మోహన్ రెడ్డి ఫైనల్ లిస్టులో అధికారికంగా ఖరారు చేయగా, ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి darshi ysrcp పార్టీ కార్యాలయం నందు ప్రెస్ మీట్ ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శివప్రసాద్ రెడ్డి జగనన్న నా పైన ఉన్న నమ్మకాన్ని నేను ఎన్నటికీ మరవలేనని తెలియజేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడిన మాటలను D seven news లో చూద్దాం.
మన ప్రీతమ నాయకులు, మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీ సీట్లు అనౌన్స్ చేయడం, దాంట్లో భాగంగా darshi నియోజకవర్గానికి నా పేరు అనౌన్స్ చేయడం, darshi ప్రజలకి, darshi నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి నాకు సేవ చేసుకునే భాగ్యం కల్పించిన మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్ర రాష్ట్ర ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన జగన్మోహన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బూచేపల్లి కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ గారితో పాటు జగన్తో పాటు కలిసిమెలిసి నడిచి పాదయాత్రలో కానీ అటు ఓదార్పు యాత్రలో కానీ జగన్తో కలిసి ఆయన వేసిన ప్రతి అడుగులో నేను కూడా భాగస్వామి పార్టీ కోసం ప్రతి పార్టీ ప్రోగ్రాంలో కలిసిమెలిసి నడిచినప్పుడు జగన్మోహన్ గారు నా మీద గుర్తింపుతో ఈ darshi నియోజకవర్గానికి శివప్రసాద్ అయితే బాగా సేవ చేస్తారని చెప్పేసి జగన్మోహన్ జగన్మోహన్ గారు మా మీద నమ్మకంతో స్వీకరించినందుకు ఆయన ఎప్పుడూ మర్చిపోలేమని చెప్పేసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగనన్న నమ్మిన వ్యక్తులకి ప్రేమతో చూసుకొని వాళ్ళకి ఎప్పుడు ఏ అవకాశాలు ఇవ్వాలో, ఎప్పుడు పదవులు ఇవ్వాలో జగన్మోహన్ గారికి బాగా తెలుసు. అదేవిధంగా మా కుటుంబం మీద మరీ ఎక్కువ ప్రేమ కాబట్టి జగన్మోహన్ గారికి మేము ఎప్పుడు ఆయన కుటుంబంతో పాటు, జగన్ కుటుంబంతో పాటు అన్నదమ్ముల్లా ఉండి ఆయనతో పాటు ఎప్పుడు నడుస్తున్నందుకు జగన్మోహన్ గారి వల్ల మాకు అవకాశం ఇచ్చిన నిజంగా సంతోషం ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి పరిపాలన గత ముఖ్యమంత్రులు ఎవరూ చేయని విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి పాలన నవ్వుతూ నా భవిష్యత్తు. ఎందుకు చెప్తున్నా అంటే, నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన ఈ ముప్పై రోజులు నలభై రోజుల నుంచి ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా మహిళలు కానీ, రైతు సోదరులు కానీ, ఉద్యోగస్తులు కానీ, స్టూడెంట్స్ కానీ జగన్మోహన్ గారిని చూసి నన్ను పూర్తిగా ఆశీస్సులు, జగన్మోహన్ గారు పథకాలన్నీ పేదవాళ్ళకి అందుతుంది, జగన్ నాయకత్వం ఈ రాష్ట్రానికి కావాలి, ఇటువంటి నాయకులు మనకుంటే ఈ రాష్ట్రం మొత్తం బాగుపడుతుంది కాబట్టి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జగన్మోహన్ గారిని చూసి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్క చెల్లెళ్ళకి, మహిళలకు కూడా మళ్ళీ నమస్కారం. ఎందుకు చెప్తున్నా అంటే ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఒకసారి మాట ఇస్తే అది శిలాశాసనంగా ఉండి, నేను ఇచ్చిన మాట కట్టుబడిగా ఉండి, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా జగన్మోహన్ గారు పేద ప్రజల కోసం, ముఖ్యంగా మహిళలు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల కోసం అందరికీ అండగా ఉండి ఎన్నో సంక్షేమ పథకాలు దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తూ ప్రతి మహిళల్ని, ప్రతి రైతుల్ని, ప్రతి అక్క చెల్లెల్ని లక్షాధికారం చేసుకోవడం కోసం జగన్మోహన్ ఎన్నో స్కీములు పెట్టి ఆ స్కీములు పేదవాళ్ళందరికీ చేరడం కోసం కృషి చేసి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళందరినీ కాపాడుకున్న మహా. ఎప్పుడైనా గతంలో ఈ చిన్న చిన్న ల్యాండ్ ఇష్యూస్ కానీ దర్శి నియోజకవర్గంలో కొన్ని ఇబ్బందులు పడి మా టైంలో ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా పారదర్శకంగా రైతుల కోసం అటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ విషయంలో అందరికీ అండగా ఉంది. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి రెవెన్యూ సమస్యలు లేకుండా, అటు కబ్జాలు కుబ్జాలు ఏమి లేకుండా ప్రతి ఒక్కరికి, ప్రతి సామాన్య కుటుంబానికి కూడా అండగా ఉంటామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ, అదేవిధంగా ఈ ప్రాంతం అటు ముఖ్యంగా మన దర్శి నియోజకవర్గానికి బాగా కొంచెం జాబ్ ఎంప్లాయ్మెంట్స్ కొంచెం చిన్న సమస్యలు నా దృష్టికి వచ్చినప్పుడు మా బూచేపల్లి వెంకయ్య సుబ్బారెడ్డి చారిటబుల్ ఆధ్వర్యంలో ఎవరికైనా జాబ్స్ కోసం, ట్రైనింగ్స్ కోసం, ట్రైనింగ్ స్కిల్స్ కానీ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా చేద్దాం అనుకున్నాం. అదేవిధంగా మా ఫ్రెండ్స్ కొంతమంది కూడా ఉన్నారు, IT wing లో ఉన్నారు కాబట్టి మేము కూడా ఫైనాన్షియల్ సపోర్ట్స్ పెట్టి IT ప్రాజెక్టులు తీసుకొచ్చేసి వాళ్ళు అవసరమైతే వాళ్ళందరూ IT కోసం ట్రైనింగ్ కూడా ఇచ్చేసి, అవసరమైతే రెండు నెలలు మూడు నెలలు కూడా హైదరాబాద్ లో ట్రైనింగ్ కి ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా దొనకొండ ప్రాంతంలో కొంచెం పారిశ్రామికంగా ఎదిగితే ఈ దొనకొండ ప్రాంతం చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉద్యోగాలు కూడా వస్తాయి కాబట్టి అటు సోలార్ ప్రాజెక్టులు కానీ ఇండస్ట్రీ కోసం దొనకొండ బుచ్చెడు ప్రాంతాల్లో ఇండస్ట్రీస్ రావడం కోసం కూడా కృషి చేస్తానని హామీ ఇచ్చుకుంటూ, అదేవిధంగా ఎడ్యుకేషన్ కానీ హెల్త్ విషయంలో అన్ని విధాలుగా ఈ బూచేపల్లి కుటుంబం దర్శి నియోజకవర్గానికి బాగా ఉపయోగపడి అండగా ఉంటుందని హామీ ఇచ్చుకుంటూ, అదేవిధంగా ఈ ఈ పిల్లకాయలందరూ చదువుకోవడానికి స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ మన చైర్మన్ అమ్మ చైర్మన్ అయిన తర్వాత సుమారుగా ఒక ఇండోర్ స్టేడియం ఒకటి పెడదామని ఆలోచించాం. కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగింది. రేపు వచ్చిన తర్వాత అమ్మ ఫండ్స్ కానీ నా ఫండ్స్ కానీ కలిపి అందరు యూత్ అందరికీ ఒక మంచి ఇంటర్నేషనల్ గ్రౌండ్ పెట్టేసి ఒక స్టేడియం కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చుకుంటూ, ప్రతి ఒక్కరు బూచేపల్లి కుటుంబం మీద ప్రేమతో జగన్మోహన్ గారు మళ్ళీ మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరిని ప్రతి గడప తట్టి మా కష్టాలు నష్టాలు ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటూ ప్రతి ఒక్కరికి అండగా ఉండి ప్రతి కార్యకర్తని ysrcp కార్యకర్తలను జాగ్రత్తగా చూసుకుంటూ ఎవరికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ నా దగ్గర ప్రతి ఒక్కరు నాయకులైనా కార్యకర్తలైనా ప్రతి ఒక్కరికి అండగా ఉండాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి సహాయం చేసుకుంటూ ఎవరైనా నా దగ్గరికి వచ్చి మమ్మల్ని నేరుగా వచ్చి చేయించుకోవచ్చు. నాకు ఆ నాయకుడు తీసుకున్నామని ఈ నాయకుడు తీసుకున్నామని అడిగే పరిస్థితి కాబట్టి బూచేపల్లి కుటుంబం ఎప్పుడు ఈ దర్శి నియోజకవర్గానికి సేవ చేయడం కోసం ఉంది కాబట్టి మళ్ళా ఒక్కొక్కసారి సేవ చేసుకునే భాగ్యం జగన్మోహన్ గారు కల్పించిన నాకు ప్రతి ఒక్కరు ఈ ఈ కాన్స్టిట్యున్సీలో మహిళలు కానీ రైతులు కానీ పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా కలిసిమెలిసి నాకు కృషి చేసి అందరూ సహాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జగన్మోహన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.